inews చూస్తున్నాం. కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. అమెరికా తారీఫ్ల భయాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. దీంతో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సెన్సెక్స్ ఏకంగా 1400 పాయింట్లకు పైగా పడిపోగా నిఫ్టీ 23,200 మార్క్ దిగువకు పడిపోయింది. మార్కెట్ ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైన సూచీలు క్రమంగా దిగజారుతున్నాయి. ప్రధాన షేర్లలో వెల్లువెత్తిన అమ్మకాలు మార్కెట్లను కుదిపేస్తున్నాయి. మధ్యాహ్నం 1:30 సమయంలో సెన్సెక్స్ 1419 పాయింట్ల నష్టంతో 75,995 వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ 360 పాయింట్ల నష్టంతో 23,158 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 30 సూచీలో ఇండస్ఇండ్, జొమాటో మినహా మిగిలిన షేర్లన్నీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. HDFC bank, Sun Pharma, Infosys, Bajaj Finserv, HCL technologies షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. అమెరికా తారీఫ్ల భయాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. దీంతో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సెన్సెక్స్ ఏకంగా 1400 పాయింట్లకు పైగా పడిపోగా నిఫ్టీ 23,200 మార్క్ దిగువకు పడిపోయింది. మార్కెట్ ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైన సూచీలు క్రమంగా దిగజారుతున్నాయి. ప్రధాన షేర్లలో వెల్లువెత్తిన అమ్మకాలు మార్కెట్లను కుదిపేస్తున్నాయి. ఇక మధ్యాహ్నం 1:30 సమయంలో సెన్సెక్స్ 1419 పాయింట్ల నష్టంతో 75,995 వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ 360 పాయింట్ల నష్టంతో 23,158 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 30 సూచీల్లో ఇండస్ఇండ్, జొమాటో మినహా మిగిలిన షేర్లని నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. HDFC bank, Sun Pharma, Infosys, Bajaj Finserv, HCL technologies షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి.
కొత్తగా ఆర్థిక సంవత్సరం ప్రారంభం రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. అమెరికా తారిఫ్ల భయాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. దీంతో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సెన్సెక్స్ ఏకంగా 1400 పాయింట్లకు పైగా పడిపోగా నిఫ్టీ 23,200 మార్క్ దిగువకు పడిపోయింది. మార్కెట్ ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైన సూచీలు క్రమంగా దిగజారుతున్నాయి. ఇక ప్రధాన షేర్లో వెలువెత్తిన అమ్మకాలు మార్కెట్లను కుదిపేస్తున్నాయి. మధ్యాహ్నం 1:30 సమయంలో సెన్సెక్స్ 1419 పాయింట్ల నష్టంతో 75,995 వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ 360 పాయింట్ల నష్టంతో 23,158 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 30 సూచీలో ఇండస్ఇండ్, జొమాటో మినహా మిగిలిన షేర్లన్నీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక HDFC bank, Sun Pharma, Infosys, Bajaj Finserv, HCL Technologies షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. అమెరికా తారిఫ్ల భయాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. దీంతో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సెన్సెక్స్ ఏకంగా 1400 పాయింట్లకు పైగా పడిపోగా నిఫ్టీ 23,200 మార్క్ దిగువకు పడిపోయింది. మార్కెట్ ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైన సూచీలు క్రమంగా దిగజారుతున్నాయి. ప్రధాన షేర్లలో వెలువెత్తిన అమ్మకాలు మార్కెట్లను కుదిపేస్తున్నాయి. మధ్యాహ్నం 1:30 సమయంలో సెన్సెక్స్ 1419 పాయింట్ల నష్టంతో 75,995 వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ 360 పాయింట్ల నష్టంతో 23,158 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 30 సూచీల్లో ఇండస్ఇండ్, జొమాటో మినహా మిగిలిన షేర్లన్నీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇక HDFC bank, Sun Pharma, Infosys, Bajaj Finserv, HCL Technologies షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి.
కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. అమెరికా తారీఫ్ల భయాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. దీంతో సూచీలు తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటున్నాయి. సెన్సెక్స్ ఏకంగా 1400 పాయింట్లకు పైగా పడిపోగా నిఫ్టీ 23,200 మార్క్ దిగువకు పడిపోయింది. మార్కెట్ ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైన సూచీలు క్రమంగా దిగజారుతున్నాయి. ప్రధాన షేర్లలో వెల్లువెత్తిన అమ్మకాలు మార్కెట్లను కుదిపేస్తున్నాయి. ఇక మధ్యాహ్నం 1:30 సమయంలో సెన్సెక్స్ 1419 పాయింట్ల నష్టంతో 75,995 వద్ద ట్రేడ్ అవుతుండగా నిఫ్టీ 360 పాయింట్ల నష్టంతో 23,158 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. సెన్సెక్స్ 30 సూచీలో ఇండస్ఇండ్, జొమాటో మినహా మిగిలిన షేర్లన్నీ నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. HDFC bank, Sun Pharma, Infosys, Bajaj Finserv, HCL technology షేర్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. కొత్త ఆర్థిక సంవత్సరం ప్రారంభం రోజునే దేశీయ స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. అమెరికా తారీఫ్ల భయాలు మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీస్తున్నాయి. ఇక ఇదే విషయానికి మనతో మాట్లాడడానికి మనతో లైవ్లో జాయిన్ అయ్యారు ఫైనాన్షియల్ ప్లానర్ మాధవిరెడ్డి గారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, స్టాక్ మార్కెట్ ఇలా పతనం అవడానికి కారణం ఏంటి? మార్కెట్ ఆరంభంలోనే నష్టాలతో ప్రారంభమైన సూచీలు క్రమంగా దిగజారుతున్నాయి. దీని గల కారణాలు ఏంటంటారు?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకి లాంగ్ వీకెండ్ అనేది వచ్చేసిందండి. సో అంటే మనకి సాటర్డే మనకి markets holiday, Sunday and even Monday కూడా మనకి హాలిడే ఉంది. సో కంప్లీట్ గా there is a jam packed information is coming. అంటే న్యూస్ అయితే అన్ని వైపుల నుండి మనకు వస్తుంది. రైట్ ఫ్రమ్ టారిఫ్స్ గురించి, లేకపోతే అదర్ ఏషియన్ మార్కెట్స్ కూడా ఈ పర్టికులర్ 2 డేస్ లో కొంచెం మనకైతే కొంచెం డౌన్ అయ్యాయండి. సో ఆ ఇంపాక్ట్ అంతా ఒక్కసారిగా ఈ 3 డేస్ నుంచి ఉన్న ఇంపాక్ట్ అంతా కూడా ఈ రోజు కనిపించినట్టుగా మార్కెట్ ఒక్కసారిగా, అంటే ఎక్స్పెక్ట్ చేసామండి ఈ రోజు మార్కెట్స్ అయితే డౌన్ లోనే స్టార్ట్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేసాం, కానీ బట్ ఇంత ఒకే రోజు ఇంత ఫాల్ అనేది అనుకోలేదండి. సో it's almost ఏవైతే గెయిన్స్, రీసెంట్ గెయిన్స్ ఏదైతే మార్కెట్ 23,700 వరకు వెళ్ళిందో ఆ గెయిన్స్ అన్ని కూడా ఇరేజ్ చేస్తూ ఈ రోజు అగైన్ బ్యాక్ టు 23,000 దగ్గర సపోర్ట్ కి మార్కెట్ వచ్చేసిందంటే you can understand all because of US trade tariffs అనే చెప్పొచ్చు అండి. అండ్ ఎస్పెషల్లీ ఆయన ఏంటంటే ఇండియానే టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాయి.
Yes
Definitely we have to accept, అంటే ఇండియా వైపు నుండి కూడా మనం, అంటే యుఎస్ వైపు నుంచి చూస్తే ఇండియా is tariff king అని వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే హైయెస్ట్ ఇంపోర్ట్ టారిఫ్స్ మనం ఎక్కువగా వేస్తున్నాము, ఇండియా వాళ్ళు అన్ని ప్రోడక్ట్స్ మీద ఎక్కువగా వేస్తున్నారని వాళ్ళు గట్టిగా చెప్తున్నారండి. సో this is how ఇప్పుడు మనం కొన్ని టారిఫ్స్ తగ్గిస్తాము, కొన్ని ప్రోడక్ట్స్ మీద, అంటే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ ఫార్మా ప్రోడక్ట్స్ మీద కానీ కొంచెం టారిఫ్స్ తగ్గిస్తాము అంటున్నారు. బట్ ఇవన్నీ జరిగి సెటిల్ అవ్వడానికి మాత్రం కొంచెం టైం అయితే పడుతుందండి. Negotiations are there, Indian tariffs also will come down, but slowly it will take time. A product మీద మన ఇండియన్ గవర్నమెంట్ ఎంత తగ్గిస్తుంది అనేది తెలియడానికి కొంచెం టైం అయితే పడుతుంది. సో ఈ లోపు ఏదైతే ఈ అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయో, ఏ సెక్టార్స్ కి ఇంపాక్ట్ అవుతున్నాయి, ఏ కంపెనీస్ కి ఇంపాక్ట్ అవుతున్నాయి, ఎకానమీకి ఇది ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది, ఇవన్నీ కూడా అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది. So far markets doesn't like uncertainty అండి. ఇంత అన్సర్టనిటీ మార్కెట్స్ అయితే ఎప్పుడు రిజెక్ట్ చేస్తుంది. సో ఏదో ఒక క్లారిటీ వస్తే బాగుంటుంది. క్లారిటీ వచ్చేంత వరకు మార్కెట్స్ ఈ విధంగానే నెగిటివ్ గా ఉంటాయండి.
ఎస్ మాధవిరెడ్డి గారు, మార్కెట్ క్రమంగా ఎప్పుడు కోలుకునే అవకాశం ఉందంటారు అండ్ ఎప్పుడు నార్మల్ స్థితికి వస్తుందంటారు?
సో ఈ రోజు అయితే వాళ్ళు ఈ liberation day, US liberation day అని వాళ్ళు ఈ టారిఫ్స్ ని ఏప్రిల్ 2 నుండి స్టార్ట్ చేస్తాము అనేది వాళ్ళు చెప్పారండి. చెప్పినట్టుగానే ఏప్రిల్ 2 అనేది వచ్చింది. సో ఈ రోజు మార్కెట్స్ ఏ విధంగా అనేది ఈ రోజు మనకు కనపడింది. బట్ ఇది ఎంత వరకు ఉంటుంది అంటే డెఫినెట్లీ అండి it will take another few months అయినా టైం పడుతుందండి. ఇదంతా ఈ మొత్తం ఈ టారిఫ్స్ అన్ని సెటిల్ అయ్యి మనము market economy, government, Indian government absorb చేసుకోవడానికి ఎక్కడెక్కడ చేంజెస్ వస్తున్నాయి, ఎంతవరకు మనకి డ్యామేజ్ జరుగుతుంది, ఈ డ్యామేజ్ లేకపోతే కొత్త మార్కెట్స్, కొత్త వెండార్స్ ని లేకపోతే కొత్త వాటిని వెతుక్కోవడానికి కూడా కొంత టైం అయితే పడుతుందండి. ఎస్పెషల్లీ మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్స్ ఎక్కువగా, మనము ఎక్కువగా ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్స్ కానీ, ఫార్మా కానీ, ఇంకా ప్రోడక్ట్స్ అంటే అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ ఇండియా నుంచి చాలా వరకు అంటే $10 బిలియన్ వరకు మనం ఎక్స్పోజర్ అయితే ఉందండి యుఎస్ మార్కెట్ కి. సో $10 బిలియన్ అనేది ఎక్కడ ఎక్కడ డ్యామేజ్ జరుగుతుంది, ఎంత ఎక్స్పోర్ట్స్ కి డ్యామేజ్ జరుగుతుంది, అలానే మనకి టారిఫ్స్ ఏవైతే మనం తగ్గించాల్సి వస్తుందో దానివల్ల మనం ఎంత అమౌంట్ అనేది ఫోర్గో అవుతాము, ఇవన్నీ కూడా కొంచెం టైం అయితే పడుతుందండి. It will take another few months, ఒక 1-2 మంత్స్ అయితే కొంచెం క్లారిటీ వచ్చి సెటిల్ అవ్వడానికి అయితే టైం పడుతుందండి.
రైట్ మేడం, ఏ సెక్టార్లపైన ఈ అమెరికా టారిఫ్లు ఎక్కువ ప్రభావం పడే అవకాశం ఉందంటారు? మీరేమనుకుంటున్నారు దానికి సంబంధించి?
ఎస్ అండి. అంటే ఇక్కడ ఆల్రెడీ కొంత వాళ్ళైతే నాన్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కానీ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కి సెపరేట్ గా టారిఫ్స్ అనేది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మన దగ్గర నుంచి అంటే రెసిప్రోకల్ టారిఫ్ అనే ఒకటి నడుస్తుందండి. సో రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే మీరు మాకు ఎంత పర్సంటేజ్ అయితే టారిఫ్స్ ఏ ప్రోడక్ట్స్ మీద వేస్తారో, మీరు మాకు అంటే యుఎస్ కి ఎక్స్పోర్ట్ చేసేటప్పుడు అదే పర్సంటేజెస్ మేము మెయింటైన్ చేస్తాం అంటున్నారు. ఆ గ్యాప్ అయితే కొంచెం చాలా హ్యూజ్ గానే కొన్ని ప్రోడక్ట్స్ లో ఎక్కువగా ఉందండి. సో ఆ గ్యాప్ అనేది తగ్గించాలి. సో దానికి మన ఇండియన్ గవర్నమెంట్ ఎంతవరకు తగ్గించగలుగుతుంది అనేది ఒక డెసిషన్ మేకింగ్ అయితే ఇంతవరకు ఏమీ రాలేదండి మన దగ్గర నుంచి. అంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంత పర్సంటేజ్ వేస్తున్నారు అనేది వాళ్ళ క్లారిటీ ఉంది. మనం ఏ ప్రోడక్ట్స్ మీద తగ్గిస్తాము అనే దానికి ఇంకా గవర్నమెంట్ దగ్గర నుంచి మనకి ఇంకా రివిజన్ ఆఫ్ టారిఫ్స్ అనేది రావాలి. సో అది వచ్చేంత వరకు కొంచెం వెయిట్ అయితే చేయాలండి. రైట్ now మనం ఎక్కువగా అంటే పర్ల్స్ ఎక్స్పోర్ట్ చేస్తాము యుఎస్ కి, అలానే ఫార్మా ఎక్స్పోర్ట్ చేస్తాము, తర్వాత IT services ఉన్నాయి, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎలక్ట్రానిక్ గూడ్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్ గా మనం చూసుకున్నట్లయితే auto parts and auto ancillary అంటే ఒక స్పేర్ పార్ట్స్ ఉంటాయి కదండి, ఆటో స్పేర్ పార్ట్స్ మీద 25% వాళ్ళు వేశారంటే, అలానే ఫినిష్డ్ కంప్లీట్ ఒక కార్ ని కానీ మనం యుఎస్ కి ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లయితే దాని మీద 25% టారిఫ్స్ అనేవి వేశారు.
ఎస్.
సో ఆల్మోస్ట్ అక్కడ ఆటో సెక్టార్ అనేది చాలా వరకు 5 to 7% వరకు కరెక్ట్ అయింది. ఇంత కాంపిటీషన్ లో ఈ పర్టికులర్ సిచ్యువేషన్ లో మన ఈవీ ఇండస్ట్రీ కానీ ఆటో ఇండస్ట్రీ కానీ కొంచెం అయితే కొంచెం నెగిటివ్ గానే ప్రస్తుతానికైతే auto manufacturing, auto ancillary companies అయితే ఉన్నాయి. సో ఇది ఒక్కటి క్లారిటీ వచ్చిందండి ఆటో యాన్సిలరీ, ఆటో కంపెనీస్ గురించి. బట్ మిగతా సెక్టార్స్ అయిన ఫార్మా కానీ, పర్ల్స్, ఇంకా చాలా మనము యుఎస్ కి ఎక్స్పోర్ట్స్ చేస్తున్న ప్రోడక్ట్స్ లో ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒకటి మనకి డ్యూరింగ్ the ఈ పర్టికులర్ 1-2 వీక్స్ లోనైతే మనకి ఇంకొంచెం క్లారిటీ వచ్చి ఏ సెక్టార్ కి ఎక్కువగా ఇంపాక్ట్ అవుతుంది అనేది మనకు తెలుస్తుందండి. But right now markets are in very much uncertainty. Not in అంటే మన ఇండియన్ మార్కెట్సే కాదండి, దీనివల్ల యుఎస్ మార్కెట్స్ కూడా బాగానే సఫర్ అవుతున్నాయి. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు మన ఎక్స్పోర్ట్స్ మీద వాళ్ళు టారిఫ్స్ వేశారో అక్కడ కూడా ప్రైజెస్ అనేవి చాలా పెరుగుతాయి. అక్కడ కూడా కార్స్ అనేవి చాలా కాస్ట్లీ అవబోతున్నాయి. ఇండియన్ కార్స్ కానీ యుఎస్ కార్స్ కానీ కొంచెం కాస్ట్లీ అయితే అవ్వబోతున్నాయి. ఎస్పెషల్లీ వాళ్ళకి ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. సో యుఎస్ ఇన్ఫ్లేషన్ పెరిగి వాళ్ళ గ్రోత్ కానీ తగ్గిందంటే అది మళ్ళీ గ్లోబల్ ఎకానమీకి స్లో డౌన్ అవుతుందండి. This is completely like trade war అనేది వాళ్ళు ఎప్పటి నుంచో అంటున్నారు.
okay.
So this is trade war in complete sense లో అయితే ట్రేడ్ వార్ అయితే జరుగుతుందండి. అండ్ అపార్ట్ ఫ్రమ్ that మనకి జియో పొలిటికల్ టెన్షన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. సో అక్కడ కూడా అంత కూల్ గా ఏమీ లేదు. మళ్ళీ కొన్ని కంట్రీస్ తో ఐదర్ యుక్రెయిన్ రష్యా ఇష్యూ కానీ అవన్నీ కూడా ఇంకా సెటిల్ డౌన్ అవ్వలేదు. సో ఒకవైపు జియో పొలిటికల్ టెన్షన్స్, ఒకవైపు trade war, couple of things అయితే మార్కెట్ లో అన్సర్టనిటీ అయితే చాలా ఎక్కువగా ఉందండి. దానివల్లే గోల్డ్ మీరు గమనించారో లేదో, సో గోల్డ్ కూడా అందుకే పెరుగుతుంది కంప్లీట్ గా.
ఎస్,
అది 1 lakh కూడా వెళ్ళినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే ఎప్పుడైతే ఈక్విటీలో సెల్ ఆఫ్ అండ్ అన్సర్టనిటీ ఎకానమీలో ఉందో గోల్డ్ ఆబ్వియస్లీ పెరుగుతుంది.
రైట్.